జనగామ జిల్లా పాలకుర్తి మండల కేంద్రంలో బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో దీక్షా దివస్ వేడుకలు జరిగాయి. మాజీ మంత్రి Errabelli Dayakar Rao ఈ వేడుకల్లో పాల్గొని కేసీఆర్ చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్న ఉద్యమకారులను శాలువాలతో ఘనంగా సన్మానించారు.
జై తెలంగాణ, కేసీఆర్ గారి నాయకత్వం,
నాయకత్వం, జై తెలంగాణ.
దానిలో అందరూ ఉద్యమకారులు ఎవరు కూడా ముందుకు రావాలి, మీరే స్వచ్ఛందంగా అందరు ఉన్నారు. గారు సీనియర్ నాయకులు చేరాలి, చేరాలి.
రావు దాదా
పెద్ద మనిషి రావే, పాట పెట్టరా బాబు, పాట పెట్టుకో.
ఈ దీక్షతోటే మొదలైంది. ఎందుకంటే గతంలో చెన్నారెడ్డి గారి నాయకత్వంలో ఉద్యమం చేశారు, కానీ సరెండర్ అయ్యారు. చాలామంది ఉద్యమం చేశారు, మళ్ళా సరెండర్ అయిపోయారు. కానీ కేసీఆర్ గారు ఉద్యమం చేస్తూ అమర నిరాదీక్ష ఏర్పాటు చేయడం జరిగింది దీక్ష టైంలో. ఈ దీక్షా దినంలో చావుల బతుకుల పరిస్థితిలో మనం ఒక్కసారి ఆలోచించాలి. ఆయన ఒకటే అనుకున్నాడు, ఉద్యమం చేశాం, ఏళ్ల తరబడి తెలంగాణ కోసం ఉద్యమం చేస్తాను, మళ్ళా ఇబ్బందికరంగా కాంగ్రెస్ మళ్ళా అందరిని మభ్యపెట్టి మోసం చేసి ఉద్యమాన్ని ఆపుతాంది. ఇక నేను సావో లేకపోతే తెలంగాణ వచ్చుడు అనే ధోని మీద కేసీఆర్ గారు దీక్ష మొదలుపెట్టాడు. ఆ దీక్ష దాంతో కాంగ్రెస్ పార్టీ దిగొచ్చి తెలంగాణ అనౌన్స్ చేయడం జరిగింది. నేను కూడా దాంట్లో ఒక పాత్ర వహించాను. ఆ విరమించే టైంలో నేను కూడా పోయి కేసీఆర్ గారి దగ్గర కూర్చొని, మీరుగా వాళ్ళు డిక్లేర్ చేసే పరిస్థితి ఉన్నారు, మీ దీక్ష విరమించండి, మీరు ప్రాణాలకు తెగించి కార్యక్రమం చేసి చాలా సంతోషం, తెలంగాణ గర్వకారణం అని కూడా నేను తెలుగుదేశం పార్టీ తరఫున పోయి, కొంతమంది మా వాళ్ళు రాకుండా మేము ఒక 10 మంది ఎమ్మెల్యేలను పోయి ఆ దీక్ష రోజు నేను కూడా పాల్గొని ఇవ్వటం కూడా జరిగింది. నాకు కూడా సంతోషం అనిపించింది. ఆ పాత్రలో నేను కూడా భాగస్వామ్య. దీంట్లో చాలామంది ప్రాణాలు తెగించి పనిచేశారు. అందరికీ తెలంగాణ యోధులకు, తెలంగాణ కోసం పోరాటం చేసిన యువకులు, పెద్ద మనుషులు చాలామంది ఉన్నారు. తెలంగాణ వస్తుందా రాదా అని చాలామంది భయపడ్డారు. రాజకీయాలకు అతీతంగా కూడా యువకులు చాలామంది కూడా ముందుకొచ్చారు. వాళ్ళందరినీ అభినందిస్తున్న తెలంగాణ కోసం పోరాటం చేసిన ప్రతి ఒక్కరిని కూడా జైల్లో పోయారు, దెబ్బలు తిన్నారు, దేనికైనా తెగించి పనిచేశారు. వాళ్ళ స్ఫూర్తితోటే తెలంగాణ వచ్చింది. కేసీఆర్ నాయకత్వంలో తెలంగాణ తెచ్చుకున్నాం. 10 ఏళ్ళు తెలంగాణ ఇవాళ రాష్ట్రంలో, దేశంలో పుట్టిన నెంబర్ 1గా తీర్చిదిద్దింది కేసీఆర్ గారు. ఇదివరకు తెలంగాణ రాష్ట్రం, ఆంధ్రప్రదేశ్ ఎన్నో స్థానం, 11వ స్థానం, 12వ స్థానం, 20వ స్థానం ఉండేది. అది తెలంగాణ వచ్చిన తర్వాత దేశంలో నెంబర్ 1 స్థానానికి తీసుకొచ్చిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఇవాళ సాగునీరుకి ఇబ్బంది ఉండే, సాగునీరు ఇబ్బంది అంతా తీశాడు. కరెంటుకి ఇబ్బంది ఉండే, కరెంటు ఇబ్బంది కూడా 24 గంటలు ఇచ్చాడు, ఇబ్బంది లేకుండా చేశాడు. తాగేందుకు నీళ్ళు లేకుంటే తాగేందుకు కూడా నీళ్ళు ఇచ్చాడు. మహానుభావుడు రైతులకు పెట్టుబడి ఇచ్చాడు. బిడ్డ పెళ్లి చేసుకుంటా అంటే కళ్యాణ లక్ష్మి ఇచ్చాడు. ముసలోళ్ళకు 2000 పెన్షన్ ఇచ్చాడు. ప్రతి ఒక్కరిని ఆదుకున్నాడు. గ్రామాలు డెవలప్మెంట్ చేశారు, కొత్త గ్రామ పంచాయతీ చేశాడు, తండలను గ్రామ పంచాయతీ చేసి ఎన్నో డెవలప్మెంట్ చేశాడు. ఇవాళ దేశంలో అద్భుతంగా తెలంగాణ తీర్చిదిద్దిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఆయన పుణ్యాన్నే ఇవాళ తెలంగాణ బాగుపడ్డది. అసుంటి వ్యక్తికి ఈ దీక్ష టైంలో రాష్ట్రమంతా కూడా తెలుగు వాళ్ళు, తెలంగాణ వాళ్ళందరూ కూడా పెద్ద ఎత్తున కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషం.